ఏమండి, ఆఫీస్ నుంచి వచ్చేది ఇప్పుడా?
ఏమైంది ఇప్పుడు?
టైం చూడండి, తొమ్మిది అవుతుంది. మీరు ఇంత లేటుగా వస్తే నేను అన్నం ఎప్పుడు తినాలి?
ఎవడాగమన్నాడే, తినేయొచ్చు కదా.
రోజు ఇంత లేటుగా ఎందుకు వస్తున్నారు మీరు? బయట ఏమైనా ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నారా, లేదా ఎవరితో తిరుగుతున్నారా? అయినా మా అమ్మ నాన్న మీకు పెళ్లి.
ఆగు, నీ కాళ్ళు పట్టు. సారీ, నాదే తప్పు.
ఏమండి, ఏమైందండి? ఎందుకలా బిహేవ్ చేస్తున్నారు?
మా నాన్న రోజు ఇలాగే తాగి ఇంటికి లేటుగా వచ్చేవాడు. అప్పుడు మా అమ్మ ఎందుకంటే తాగి లేటుగా వస్తున్నారు అడిగితే, ఒకరోజు మా నాన్న తాగిన మైకంలో మా అమ్మను బలంగా కొట్టాడే. ఆ దెబ్బకు మా అమ్మ అక్కడే ప్రాణాలు కోల్పోయింది. అది తట్టుకోలేక మా నాన్న కొన్ని రోజులకే తను కూడా ప్రాణాలు వదిలేశాడే. అప్పుడు ఒంటరిగా మిగిలిపోయింది మేమేనే, మేమే. ఇప్పుడు కూడా నువ్వు అలా అరుస్తుంటే నీ కోపం ఏదైనా చేయి చేసుకున్నాను అనుకో, నీకు జరగరానిది ఏమైనా జరిగితే మన పిల్లలు ఒంటరి అయిపోతారు కదా. ఇలా వద్దను, ఏదైనా అంటే కూర్చొని మాట్లాడుకుందాం.